ఇప్పుడు ఎట్లుందంటే సమాజంలో ఒక మహాపురుషుడిని అవమానపరిచినా కూడా ఇంత కూడా వాళ్ళు ఒక సిగ్గు ఎజ్జ లేకుండా మేము ఏం తప్పు చేయాలని మాట్లాడుతున్నారు. ఇలాంటి సిగ్గుమాల మనుషులు, సిగ్గులేని మనుషులు, ఇలాంటి నీతి నియమాలు లేదు, గౌరవం లేని వ్యక్తులు కూడా బీజేపీ నాయకత్వంలో పనిచేస్తున్నారు. దీనికన్నా దౌర్భాగ్యం ఇక్కడ ఉందా? ఇక్కడ ఉందా దౌర్భాగ్యం? ఇక్కడ ఉందా? అరే, భారత రాజ్యాంగ నిర్మాత, భారత రాజ్యాంగ మూల పురుషుడు, ప్రపంచ స్థాయిలో అంబేద్కర్ గారికి ఒక ప్రత్యేక గుర్తింపు ఉంది. ఆ గుర్తింపున్న వ్యక్తిని ఆయన గురించి మాట్లాడితే కూడా ఇలాంటి దుర్మార్గులు అసలు రాజీనామా లేదు, క్షమాపణ లేదు. అట్లా అన్నందుకు వారికి అన్నందుకు ఇంకా మెచ్చుకుంటారు ఇంకా వాళ్ళని, బీజేపీ వాళ్ళని. ఎవరు బీజేపీ నాయకత్వం దీనికన్నా సిగ్గమని ఉందా? ఆయన ఇచ్చిన ఆయన రాజ్యాంగబద్ధం ఇవ్వకపోతే నువ్వు ఎక్కడ ఎంపీ అయి ఉంటాడు, నువ్వు ఎక్కడ మంత్రి అయ్యావు, నువ్వు ఎక్కడ పార్లమెంట్ కూర్చుంటావు? ఇచ్చిన వ్యక్తికే ఆయన పేర్లు చేస్తున్నారు మీరు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని అగౌరవపరిచిన ఏ ఒక్క వ్యక్తి కానీ ఏ ఒక్క సమాజం కూడా భవిష్యత్తులో బాగుపడే దాఖలాలు లేవు. బీజేపీ కూడా తన చావును తానే తెచ్చుకుంది, తన రాజకీయ చావుని. బాబాసాహెబ్ అంబేద్కర్ గౌరవంతో ప్రతి అంటే దళితులు కానివ్వండి, మైనార్టీలు కానివ్వండి, నిరుపేద వ్యక్తులు ఎవరు కానీ, బీసీలు కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే గౌరవం, అపారమైన గౌరవం. ఆ గౌరవానికి వాళ్ళు చేయకుండా కేవలం మీ యొక్క మనవాదం కోసం, ఆర్ఎస్ఎస్ విధానాల కోసం, ఒక బీజేపీ యొక్క నాయకత్వం పెంపొందించడం కోసం, కేవలం వారి యొక్క నాయకత్వాన్ని బలపరుచుకునే విధంగా, దళితులను అవమానపరిచే విధంగా, దళితులను అగౌరవపరిచే విధంగా, దళిత నాయకత్వాన్ని కించపరిచే విధంగా మాట్లాడుతున్నారు. ఇలాంటి దుర్మార్గుల్ని భారత ప్రభుత్వంలో, భారతదేశంలో ఉండకుండా అతిలేదు. ఒక చిన్న ముచ్చట, భారత రాజ్యాంగ నిర్మాణానికి ఎంతో మంది ఉన్నా కూడా అంబేద్కర్ గారి శైలి ప్రత్యేకం, వారి యొక్క నాయకత్వం ప్రత్యేకం. ఈ నాయకత్వంలో పనిచేస్తున్నందుకు ఆ నాయకత్వంలో పనిచేసిన ప్రతి ఒక్కరు కూడా అంబేద్కర్ గారి యొక్క జీవిత విధానాన్ని, వారి యొక్క నాయకత్వాన్ని ప్రతిసారి గుర్తు చేసుకుంటారు. ఎందుకంటే అంబేద్కర్ నాయకుడు రాకపోతే పలానా మోడీ కానీ, పలానా అమిత్ షా కానీ, ఇంకెవరు కానీ మీరు ప్రధానమంత్రి అయ్యేవాళ్ళు కాదు, హోంమంత్రి అయ్యేవాళ్ళు కాదు రాజ్యాంగం లేకపోతే. రాజ్యాంగ నిర్మాతాన్ని అంత పార్లమెంట్ సాక్షి అవమానపరచడం, నీలాంటి వ్యక్తులు పార్లమెంట్లో ఉండడానికి అనర్హులు. మోడీ అంత నీకు అంత గౌరవం ఉంటే అన్న మరుక్షణమే బర్తరఫ్ చేయాలి ఎవరిని, అమిత్ షాని కాదు. అట్లా కాకుండా బీజేపీ యొక్క నాయకత్వాన్ని ఆశించిన విధానాలు చూపించుకుంటే చూపించుకోండి, కానీ అంబేద్కర్ని గౌరవించే ఏ వ్యక్తి కూడా ఈ అవమానం సహించడు. దళితులు కానివ్వండి, మైనారిటీలు కానివ్వండి, బీసీలు కానివ్వండి, నిరుపేద కానివ్వండి, ఎవరు కూడా అంబేద్కర్ యొక్క విధానాలని, అంబేద్కర్ ఒక వ్యక్తిని అగౌరవపరిచే ఏ వ్యక్తిని కూడా మేము వదిలిపెట్టము.
బీజేపీకి ఇటువంటి రాజ్యాంగాన్ని మార్పులు తీసుకురావాలి అనే ఆలోచన ఎందుకు కలిగిందంటారు వాళ్ళకి?
వాళ్ళకి ఏంటంటే ఎప్పుడైనా కూడా వాళ్ళొక అంటే అప్పుడు మండలి యాత్ర వచ్చింది, మండలికి సంబంధించి కమిషన్ వస్తే వాళ్ళు కమండలి యాత్ర చేసారు. అంటే మండల కమిషన్ రావడం వల్ల బీసీలకు, ఎస్సీలకు, మైనారిటీలకు లాభం అవుతుంది. ఆ మండల కమిషన్ అడ్డుకోనికి కూడా అప్పుడు కూడా కమండలి యాత్ర తీసుకొచ్చారు. అంటే దానికి కూడా వ్యతిరేకమే. అంటే ఎప్పుడు కూడా బహుజనులకు, బలహీన వర్గాలకు, వెనుకబడిన తరగతి ఎప్పుడు కూడా బీజేపీ వ్యతిరేకమే. ఎన్ని చేసినా ఎన్ని మాట్లాడినా కూడా.
గౌరవించే వ్యక్తులను గౌరవించకుండా ఎవరైతే బహిష్కరించాలో వాళ్ళని పక్కన పెట్టుకొని, ఎవరినైతే దూరం పెట్టాలో వాళ్ళని ఒళ్ళో పెట్టుకొని, ఎవరిని గౌరవించాలో వాళ్ళని అగౌరవపరిచి, ఇది బీజేపీ విధానం అప్పటి నుంచే. ఇంత ముందు కూడా జాతీయ జెండాని అవమానపరిచింది ఎవరెవరు? బీజేపీ కదా. ఇంతవరకు బీజేపీ తన ఆర్ఎస్ఎస్ కార్యాలయంలో 1992 వరకు కూడా జాతీయ జెండా ఎగరలేదు అని బీజేపీ వాళ్ళు భారతీయులు కాదు. ఇంతకుముందు వీరు మాట్లాడుతున్నారు దానికోసం, జెండా కోసము. దీనికన్నా దుర్మార్గం ఎక్కడ ఉందా? ఇలాంటి దుర్మార్గులు ఉండే పరిస్థితి లేదు. బీజేపీ నాయకత్వాన్ని పెంపొందించే ఏ ఒక్క వ్యవస్థని కూడా మనము అది ముందుకు రావద్దు. భారత రాజ్యాంగాన్ని, భారత రాజ్యాంగ నిర్మాతని అవమానపరిచిన బీజేపీ నాయకత్వాన్ని దేశం తరిముట్టాలి.